హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Araku గిరిజన అలవాట్ల యూట్యూబ్ ఛానల్. నేనండి మీ పెట్లి ప్రసాదరావు. జూన్ నెల వచ్చిందంటే చాలు మన అరకు గిరిజన ప్రాంతం మొత్తం గ్రీనరీ అయితే మారిపోద్దండి. చూస్తారు కదా నా బ్యాక్గ్రౌండ్ ఎంత గ్రీనరీగా ఉంది. కొండలు, వాగులు, పంట పొలాలు మొత్తం గ్రీనరీగా మారిపోద్ది అనమాట. చూడడానికి చాలా కన్విన్స్ చేస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి మా గిరిజన ప్రాంతం. ఈ సీజన్లో వస్తే మాత్రం చాలా అంటే బాగుంటాయి కనిపిస్తాయి. ఈ ప్రా ఇటువంటి ప్రాంతాలు చూస్తే మాత్రం ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. మరి ఇలాంటి ప్రదేశాలు చూడాలనుకుంటే మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టి సిమ్లా, కాశ్మీర్, ఊటీ, కొడైకెనాల్, మనూరు ఇలాంటి ప్రాంతంకి వెళ్తుంటాం కదండి. మరి మరి అటువంటి అనుభూతి చెందే ప్రాంతం కోసం ఈరోజు మీకు ఒక కొత్త ప్రాంతాన్ని నేను మీకు చూపించబోతున్నానండి. ఇది అయితే మన అరకు లోయ గిరిజన ప్రాంతం కాదండి, మన దగ్గరలో ఉన్న పాడేరు ఏజెన్సీ ప్రాంతం అన్నమాట. ఇది ఇది చూడడానికి అయితే చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ నుండి చూస్తే మాత్రం పాల సముద్రం లాగా కనిపిస్తాయి కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడికో చూ చూపి ఉంటుందండి. ఇటువంటి ప్రదేశం చూడాలనుకుంటే మనం ఎక్కడికో డబ్బులు ఖర్చు పెట్టాలా, కానీ ఇక్కడ వస్తే మాత్రం మనం చాలా అనుభూతి చెందుతాం. చాలా అంటే చాలా బాగుంటుంది. అటువంటి ప్రదేశం అయితే మీకు ఈరోజు మీకు చూపించబోతున్నాను అనమాట. అది మనకు పా ఆ ప్రాంతం అయితే మనకు పాడేరు నుండి చాలా దగ్గరండి. ఆ ప్రాంతం చేరుకోవాలంటే మనం పాడేరు నుండి వెళ్తే మోదమ్మ తల్లి పాదలు ఉంటాయి కదండి. మోదమ్మ తల్లి గుడి పాదల నుండి మనం లెఫ్ట్ తీసుకుంటే కానీ అక్కడ నుండి ఐదు కిలోమీటర్లు వెళ్తే ఆ ప్రాంతంకి వెళ్ళొచ్చండి. అదైతే డల్లపల్లి అండి. ఆ ప్రాంతం అయితే డల్లపల్లి. ఆ డల్లపల్లి అనే ప్రాంతం చూస్తే ఆ లొకేషన్ చాలా కన్విన్స్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎత్తైన ప్రాంతం చూస్తే కొండలో ఇలా కనిపిస్తుంది, మొత్తం మైదాన ప్రాంతం కనిపిస్తుంది. వర్షం పడి తగ్గినప్పుడు చూస్తే మాత్రం ఆ ప్రాంతం ఎంత అంటే అంత చాలా బాగా కన్విన్స్ చేస్తే చాలా చూ ఒక పాల సముద్రంలో ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది లొకేషన్ అయితే. లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది, చూసారు కదండి. మరి ఎటువంటి ప్రాంతం చూడాలనుకుంటే మనం ఎక్కడికో వెళ్ళాలని అవసరం లేదండి. మన పాడేరు సింపుల్గా వస్తే కానీ మాత్రం చూడొచ్చండి. మరి మనం విశాఖపట్నం నుండి వస్తే మాత్రం మనం మోదమ్మ తల్లి గుడి దగ్గర ఆగేసి అక్కడ ఉండి మనం రైట్ తీసుకోవాలండి. పాడేరు నుండి వస్తే మాత్రం లెఫ్ట్ తీసుకోవాలన్నమాట ఈ ప్రాంతం రావాలంటే. చూసారు కదండి ఎంత బాగుంది కదా. మరి ఇక్కడ చాలా షూటింగ్లు జరిగాయండి. డల్లపల్లికి వెళ్ళాలంటే ఆ కాఫీ ప్లాంటేషన్ దాటుకోవాలండి. ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు జరిగాయి. త్రిబుల్ ఆర్ సినిమా షూటింగ్ కూడా ఈ ప్రాంతంలో జరిగాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్. ఈ కాఫీ ప్లాంటేషన్ అన్నమాట లొకేషన్ అనమాట, చాలా బాగుంటుంది.
మరి మన అరకులోయలో కూడా ఎటువంటి ప్రాంతాలు ఉన్నాయండి? ఆ గాలికొండ వ్యూ పాయింట్, తర్వాత ఆ మాడగడ వ్యూ పాయింట్, తర్వాత అర్ అర్మకొండ వ్యూ పాయింట్ చాలా ఉన్నాయండి. మరి ఇదైతే చూడడానికి చాలా అనువైన ప్లేసు. అక్కడ వెళ్ళాలంటే రోడ్ కూడా చాలా బాగుంటుందండి. తార్ రోడ్ సౌకర్యం చాలా స్పెషల్గా ఉంటుంది. ఆ రోడ్ మార్గం నుండి వెళ్తే చూస్తే మాత్రం ఇవి కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి చూసారు కదండి ఈ పాయింట్ ఎలాగుందో. ఇక్కడ ఉండి ఒక రైతు అయితే పంట పండించున్నారండి. ఇది సామ పంట అనమాట, రాగులు అంటమాట. ఆ రాగులు అంటే పండించున్నారు. ఇక్కడ నుండి చూస్తే మాత్రం చాలా కన్విన్స్ చేస్తే వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి వీడియో అయితే మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ దర్చాలండి. మరి ఎటువంటి ఇంట్రెస్ట్ వీడియో చూడాలంటే తప్పనిసరిగా మన అరకు గిరిజన అలవాటు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు చూడగలుగుతారండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జై హింద్, జై కిసాన్, జై భారత్, జై పెట్లి ప్రసాదరావు.